సీను అయితే ఆనంది కేసులో నుండి బయటపడిందని తెలిసి బామ్మకి స్వీట్లు పట్టుకొని వస్తాడు. ఇక సీను చేతికైన గాయం చూసి బామ్మ అయితే, ఏందిరా సీను ఏమైందిరా, ఎందుకు ఇలా జరిగింది చెప్పరా అని చెప్పి అంటే, ఎదేం కాదు అవ్వ, చిన్నదే ఏం కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అమ్మ అయితే ఆ బామ్మ అయితే ఆ కొబ్బరి నూనె తెచ్చి సీను చేతికైన గాయానికి రాస్తూ, ఎందుకురా ఇలా అయింది అని చెప్పి అడిగితే, ఆ అమ్మాడి కోర్టులో నుండి బయటకు రావాలంటే ఆ మూడు కళ్ళు ఉన్న శివయ్యకు నేను చేతిలో హారతి ఇచ్చి మొక్కుకున్నాను. అమ్మాడి బయటకు రావాలని ఆ శివయ్యను కోరుకుంటే అందుకే ఆ శివయ్య అమ్మాడిని బయటకు వచ్చేలా చేశాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న బామ్మ అయితే, ఎందుకురా సీను ఇలా చేశావు అని అడిగితే, అమ్మ ఇదంతా కూడా అమ్మాడి కోసమేనే, అమ్మాడి నాకు దగ్గర అవ్వాలనే, అమ్మాడి అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి సీను అంటాడు. అది చూసిన బామ్మ అయితే, ఆ దేవుడే మీ ఇద్దరిని కలపాలిరా అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ శివయ్య కలుపుతాడే అని చెప్పి సీను అంటాడు. Thanks for watching friends, please subscribe.